హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, కాలభైరవుని యొక్క మహోగ్ర రూపము ఉగ్రభైరవ రూపము. ఈ రూపము సర్వ విఘ్నములను వినాశనం చేస్తూ సర్వత్రా విజయములను చేకూర్చగల మహత్తరమైన రూపం. ఈ రూపమును ధ్యానిస్తూ మనం ఇప్పుడు చెప్పే మంత్రమును జపం చేయడం వలన ఎటువంటి ఆటంకములున్నా, శత్రు బాధలు ఉన్నా తక్షణమే తొలగి ఆనందకరమైన జీవితమును కొనసాగించగలం. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. డిస్క్రిప్షన్ లో భైరవ సాధన అనే ప్లేలిస్ట్ ఉంది, వినండి. విని కాలభైరవుని యొక్క చర్యలు ఉపచర్యలు తెలుసుకొని తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు విఘ్న వినాశ ఉగ్రభైరవ మహామంత్రము. ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న వినాశాయ ఠా ఠా స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న వినాశాయ ఠా ఠా స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న వినాశాయ ఠా ఠా స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. మన యొక్క ఆవశ్యకతను అనుసరించి జపములు చేసి మన మనస్కామ్యములను తీర్చుకోవడంతో పాటు ఆనందకరమైన జీవితము గడిపేందుకు నిర్మాణములను నిర్మించుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are up Nikhilananda Sagar Maharaj.